జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. సూర్యస్పర్ధి కిరీటమూర్ధ్వతిలకం ప్రోద్భాసి ఫాలాంతరం కారుణ్యాకుల నేత్రమార్ద్రహసితం ఉల్లాససునాసాపుటం గండోద్యన్మకరాబకుండలయుగం కంఠోజ్వలత్కౌస్తుభం త్వద్రూపం వనమాల్యహారపటలం శ్రీవత్సదీప్రం భజే. త్వద్రూపం వనమాల్యహారపటలం శ్రీవత్సదీప్రం భజే. త్వద్రూపం వనమాల్యహారపటలం శ్రీవత్సదీప్రం భజే. అంటే శిరసున సూర్యకాంతిని మించిన కాంతివంతమైన కిరీటము కలవాడు, ఫాలభాగమున ప్రకాశించు తిలకము కలవాడు, కన్నులలో దయ ఆర్ద్రత కలవాడు, చక్కని నాసికాపుటములు కలవాడు, మకర కుండలముల కాంతితో ప్రకాశించు కపోలములు కలవాడు, దరహాస బాసుర వదనము కలవాడు, కంఠమున ఉజ్వలమైన కౌస్తుభమణి కలవాడు, వక్షస్థలమున ప్రకాశించు వనమాల హారములు శ్రీవత్సము ధరించిన ఆ శ్రీకృష్ణుని అర్చిస్తున్నాను అని అర్థం. అయితే పోయిన వారం మనం కంసుడు చంపిన దేవకీదేవి యొక్క ఆరుగురు పుత్రులను శ్రీకృష్ణుడు సశరీరంగా తెచ్చి చూపించడం, దానికి ఆ తల్లి పరమానందం పొంది శ్రీకృష్ణుని పలు విధాలుగా కొనియాడడం తెలుసుకున్నాం. అయితే మరి ఈరోజు అంశంలో మనం చూడబోయేది ఏమిటంటే నృగమహారాజు చరిత్ర, ఇంకా ఆ కథ యొక్క ఫలశ్రుతి తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుడి పుత్రులైన ప్రద్యుమ్నుడు, సాంబుడు, చారుడు, భానుడు ఇంకా ఇతర యాదవ కుమారులు ఒక విహారయాత్రకు వెళ్ళారు. వాళ్ళు అక్కడ ఒక ఉద్యానవనంలో విహరించి విహరించి చాలా అలసిపోయారు. కాసేపటికి బాగా దాహం వేయడంతో వారు నీటి కోసం వెతుకుతూ ఒక బావి దగ్గరికి వెళ్ళారు.
ఆ బావిలో భయంకరాకారంలో ఉన్న ఒక పెద్ద ఊసరవెల్లిని చూశారు వారు. ఆ ఊసరవెల్లిని ఆ బావిలో నుంచి ఎలాగైనా బయటకు తీయాలని అనుకుని పెద్ద పెద్ద తాళ్లు పట్టుకొచ్చారు. కానీ ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. ఇంకా వారు వెంటనే వెళ్ళి శ్రీకృష్ణునితో ఈ సంగతి చెప్పారు. మరి శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి కదా. సరే, ఆ బావి దగ్గరకు వచ్చి తన ఎడమ చేతితో ఆ ఊసరవల్లిని ఒక గడ్డి పరకను తీసినంత అవలీలగా బయటకు తీశాడు శ్రీకృష్ణ భగవానుడు. అంతలో ఆ ఊసరవెల్లి ఒక బంగారు రంగుతో మెరుస్తూ ఒక పురుషుడి రూపాన్ని దాల్చి నిలబడింది. అది చూచి కృష్ణుడు అతని వృత్తాంతంమంతయు నెరింగియు అక్కడి జనంబులను కుమారవర్గమును తెలియగొరకు అతని చేత తద్వృత్తాంతమంతయు నెరింగించువాడై ఇట్లనియే. మరి శ్రీకృష్ణుడు అతని వృత్తాంతం అంతా తనకు తెలిసినా కూడా తన కుమారులకు మిగిలిన ప్రజలకు తెలియడం కోసం అతని కథను అతని చేతనే చెప్పించాలి అనుకుని ఆ పురుషుడితో ఇలా అన్నాడు. కనదురు రత్నభూషణ నికాయుడవై మహనీయమూర్తివై అనుపమ కీర్తి శోభితుడవై విలసిల్లుచు ధాత్రి మీద పెంపొనరిన నీకు ఏమిగతి ఊసరవెల్లితనం చొప్పెడెన్ విననిది చోద్యమయ్యే సువివేక చరిత్ర ఎరుంగు చెప్పుమా. ఓ విచిత్ర చరిత్రుడా, నీ కథ చాలా విచిత్రంగా ఉందే. రత్నభూషణాలను ధరించి మహనీయుడవై భూలోకంలో సంచరించే నీకు ఊసరవెల్లి రూపం ఎలా కలిగింది? నీ వృత్తాంతం అంతా మాకు వివరంగా చెప్పు అని శ్రీకృష్ణుడు అడగడంతో ఆ పురుషుడు మురారి పాదాలకు నమస్కరించి తన నుదుట చేతులు మోడ్చి ఆనందంతో ఇలా అన్నాడు. ఓ పరమాత్మ, నీవు సర్వజ్ఞుడవు. ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయం ఏదైనా ఉందా చెప్పు స్వామి. అయినా నా ద్వారా వినాలని భావించావు కాబట్టి అలాగే చెప్తాను. నేను ఇక్ష్వాకుడి పుత్రుడను. నా పేరు నృగుడు. నేను బహు సమర్థవంతంగా రాజ్యపాలన సాగించాను. ఎంతోమంది దీనులను పోషించాను. గొప్ప కీర్తిని సంపాదించాను. కృష్ణ, తనను తాను పొగడుకోవడం పాపమని విభుదులు అంటారు కదా, కానీ మీరు చెప్పమన్నారు కనుక చెప్తున్నాను. తారలను, ఇసుక రేణువులను, మంచు బిందువులనైనా లెక్కించవచ్చు, కానీ నేను బ్రాహ్మణ శ్రేష్ఠులకు దానం చేసిన గోవులను లెక్కించటం బ్రహ్మ కూడా సాధ్యం కాదు. అదీకాక దామోదర, తపోనిధులు, వేద పండితులు, విహిత కర్మలను ఆచరించే గృహస్థులైన బ్రాహ్మణులకు బంగారు కొమ్ములు, గిట్టలు చేయించాను. తొలిచూలు దూడలు గల పాడి ఆవులను ఘనంగా దానం చేశాను. మరియును న్యాయ సముపార్జిత విత్తములకు గో భూ హిరణ్య రత్న నివాస రథ హస్తి వాజి కన్యా సరస్వతి వస్త్ర తిల కాంచన రజత శయ్యాది బహువిధ దానంబులు అనులమ్ముగా అనేకములను చేసితి. పంచమహాయజ్ఞంబులు అనరించితి. వాపీకూప తటాక వన నిర్మాణంబులు చేయించితిని.
అంతేకాకుండా న్యాయ సముపార్జితమైన ధనంతో నేను గోదానము, భూదానము, బంగారు దానము, రత్నదానము, గృహదానము, రథదానము, గజదానము, అశ్వదానము, సరస్వతీదానము, వస్త్రదానము, తిలదానము, కన్యాదానము మొదలైన దానాలను ఎన్నింటినో చేశాను. పంచమహాయజ్ఞాలు నెరవేర్చాను. బావులను, చెరువులను, వనాలను నిర్మింపజేశాను. ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉండగా ఒక రోజున ఒక విశేషం జరిగింది. ఓ పురుషోత్తమ, నేను ఒకసారి కశ్యపుడనే బ్రాహ్మణుడికి నిర్మల హృదయంతో ఒక గోవును దానం ఇచ్చాను. కానీ ఆ గోవు తప్పిపోయి తిరిగి నా గోవుల మందులోనే మళ్ళీ కలిసిపోయింది. ఆ విషయం తెలియక అదే గోవును ఇంకొక బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చాను. ఆ రెండవ బ్రాహ్మణుడు ఆ గోవును తోలుకొని వెళ్తూ ఉంటే ఇంతకుముందు నాచే దానం పొందిన కశ్యపుడు అనే బ్రాహ్మణుడు ఆ గోవును చూశాడు. అలా చూసిన కశ్యపుడు మిక్కిలి రోషంతో ఆ గోవును తోలుకొని వెళ్లే బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి, ఇది నా గోవు, నువ్వు నా గోవును దొంగిలించావు, అదీ కాకుండా దొంగిలించి నడివీధిలో ధైర్యంగా తోలుకొని పోతున్నావు, ఇటువంటి వారు ఎక్కడైనా ఉంటారా అన్నాడు. ఆ మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు కశ్యపునితో, ఈ ఆవును నేను రాజుగారి దగ్గర దానంగా స్వీకరించాను, ఈ గోవు నీది అంటున్నావు, ఇదేమిటి అన్నాడు. అప్పుడు కశ్యపుడు, ఈ ఆవును రాజుగారే నాకు దానంగా ఇచ్చారు అని అన్నాడు. ఈ విధంగా ఇద్దరు బ్రాహ్మణులకు అక్కడ పెద్ద వివాదం జరిగింది. ఇట్లు విప్రులిద్దరం తమలో అంతకంతకు మచ్చరం పెరిగి కలహించి నేనున్న ఎడకుం జనించిరి. మున్ను నా చేత గోదానమ్ముకున్న బ్రాహ్మణుడిట్లనియే. అలా వారిద్దరూ కలహించుకుని రకరకాలుగా దుర్భాషలాడుకుని పట్టుదలలు పెరిగి ఆ బ్రాహ్మణులు ఇద్దరూ నా దగ్గరకు వచ్చారు. అప్పుడు మొదటి బ్రాహ్మణుడు కశ్యపుడు నాతో ఇలా అన్నాడు, ఓ రాజా, నీవు ప్రజలను అధర్మ మార్గంలో నడవకుండా చూడాల్సిన బాధ్యత కలవాడివి. నువ్వే ధర్మము తప్పుతున్నావు. మొదట నాకు దానమిచ్చిన ఈ గోవు తప్పిపోయి నీ మందలో కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ బ్రాహ్మణుడికి ఎలా దానం చేస్తావు? నీవు ధర్మబద్ధుడివి కావా? నువ్వు అధర్మమైన పని చేయ తగదు. ఇప్పుడు దానకర్తవు అపహర్తవు రెండూ నువ్వే అయ్యావు అన్నాడు. ఈ మాటలకు నేను బాధపడి, ఓ బ్రాహ్మణోత్తమ, తెలియక ఈ పొరపాటు జరిగింది, నన్ను క్షమించండి అని వేడుకున్నాను. ఇది నేను తెలిసి చేసిన తప్పు కాదు. దీనికి బదులుగా నీకు లక్ష గోవులను దానమిస్తాను, స్వీకరించండి అన్నాను. నేను ఎంత వేడుకున్నా కనికరించకుండా అతనిలో ఉక్రోషం అంతకంతకు పెరిగిపోయింది. నువ్వు ఈ గోవుకు బదులు నీ రాజ్యమంతా ఇచ్చినా నాకు అక్కర్లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ కశ్యపుడు. తర్వాత నేను ఆ రెండవ బ్రాహ్మణ్ణి ఆ గోవును ఇవ్వమని ప్రార్థించాను. అతడు కూడా, నీవు పదివేల గోవులను ఇచ్చినా అష్టైశ్వర్యాలను ఇచ్చినా నేను తీసుకోను, నాకు ఈ గోవే కావాలి అని అతను కూడా పట్టుదలతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత నా అంత్యకాలంలో నన్ను యమభటులు తీసుకుని వెళ్ళి యమధర్మరాజు ముందు నిలిపారు. యమధర్మరాజు నాతో ఇలా అన్నాడు: ఓ మహారాజా, నీవు చేసిన దానాలు యజ్ఞాలు ముల్లోకాల్లో ప్రఖ్యాతిగాంచాయి. నీ పాపఫలాన్ని మొదట నీవు అనుభవించు, అటు పిమ్మట స్వర్గ సౌఖ్యాలను అనుభవించదవు అని పలికి యముడు నన్ను అక్కడి నుండి మరలా భూమిపైకి పంపించాడు. అలా నాకు ఈ ఊసరవెల్లి రూపం సంభవించింది. ఇంతకాలం ఆ దోషం పోవడానికి ఈ దురవస్థ పొందవలసి వచ్చింది స్వామి. ఇదిగో ఇవాళ నేను భాగ్యవంతుణ్ణి, సమస్త దోషాలను పోగొట్టగల నీ పాదపద్మాలను దర్శించగలిగాను స్వామి. ఆ ఘోర దుర్దశ నుండి బయటపడ్డాను, నిర్మల హృదయుడు అయ్యాను అని నమస్కరించి ఇంకా ఇలా ప్రార్థించాడు. కృష్ణ, వాసుదేవ, కేశవ, పరమాత్మ, అప్రమేయ, వరద, హరి, ముకుంద, నిన్ను చూడగంటి నీ కృపంగనుగొంటి అఖిల సౌఖ్య పదవులందగంటి అని అనేక భంగులను కొనియాడి గోవిందుని పదంబులు తన కిరీటంబు శోకం ప్రణమిల్లి, దేవా, భవదీయ పాదారవిందంబులు నా హృదయారవిందమును వాయకుండునట్లుగా ప్రసాదింపవే అని తదనుజ్ఞాంతుడై ఎచ్చటి జనంబులు చూచి అద్భుతానందములం పొంద అతుల తేజో విరాజ దివ్య విమానారూఢుండై దివంబన కరిగే. అంతనం మాధవుండు అచ్చటనున్న పార్థివోత్తములకు ధర్మబోధంబులుగా ఇట్లనియే. శ్రీకృష్ణ, వాసుదేవ, కేశవ, పరమాత్మ, అప్రమేయ, వరద, హరి, ముకుంద, నిన్ను దర్శించగలిగాను, నీ కృపను పొందగలిగాను, సమస్త సౌఖ్య పదవులను అందుకోగలిగాను అని ఇలా నృగుడు శ్రీకృష్ణుడి చరణారవిందములకు నమస్కరించాడు. దేవా, నీ పాదపద్మాలు నా హృదయ పద్మమందు స్థిరపడినట్లు అనుగ్రహింపము అని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు అనుగ్రహించగా ఆ భగవాన్ని అనుంజగైకొని నృగమహారాజు ఒక దివ్య విమానాన్ని ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అనంతరం శ్రీకృష్ణుడు అక్కడ ఉన్న రాకుమారులకు ఈ విధంగా ధర్మబోధ చేశాడు. బ్రాహ్మణుల ధనం రాజవంశాన్ని నాశనం చేస్తుంది, భూపతుల కీర్తి అనే వెన్నెలను తొలగించేస్తుంది. బ్రాహ్మణుల ధనం కంటే విషం మేలు. బ్రాహ్మణుల ధనాపహరణ వలన ప్రాప్తించే పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. అందుచేత క్షత్రియులు బ్రాహ్మణుల ధనాన్ని అపహరించడం మంచిది కాదు. తన ధనాన్ని కోల్పోయిన బ్రాహ్మణుడు దుఃఖించినప్పుడు అతని కన్నీటి బిందువులు ఎన్ని భూమి మీద పడతాయో అన్ని వేల సంవత్సరాలు ఆ రాజ్యాన్ని పాలించే రాజు నరకంలో బాధలు అనుభవిస్తాడు. పుణ్యాత్ములైన బ్రాహ్మణులు నా అనుగ్రహానికి పాత్రులవుతారు. అంతేకాదు, నేను కూడా ప్రతిరోజు బ్రాహ్మణులను మిక్కిలి వినయంతో పూజిస్తాను. అలా కాకుండా విపరీతంగా ప్రవర్తించే తామసులను నేను వెదకి వెదకి దండిస్తాను. అందువలన మీరు కూడా బ్రాహ్మణుల పట్ల మిక్కిలి భక్తిపరులై ప్రవర్తించండి అని తన పుత్రులకు ఇతర యాదవ రాకుమారులకు హితబోధ చేసి శ్రీకృష్ణుడు తన మందిరానికి వెళ్ళిపోయాడు.
ఈ సందర్భంగా శుకమహర్షి ఈ కథ యొక్క ఫలశ్రుతి ఏమని చెప్పాడంటే, ఈ కథ చదివిన వారలు గైకొని వినువారు విగత కలుషాత్మకులై లౌకిక సౌఖ్యంబునొందురు, ఆ కైవల్యము కరతలామలకమగున్. అంటే ఈ కథను చదివిన వారికి విన్నవారికి సర్వ పాపాలు తొలగిపోతాయి, ఇహలోకంలో సౌఖ్యం ప్రాప్తిస్తుంది, పరలోకంలో మోక్షం సులభంగా లభిస్తుంది. పరమాత్ముడు లోకేశ్వరేశ్వరుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు చేసిన లీలలు సత్కార్యాలు అసంఖ్యాకం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆర్తజన పరాయణుడై భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ రక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? సర్వే జనా సుఖినో భవంతు. అంతవరకు సెలవు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.